హ్మ్.
కాబట్టి మెకానిజం లేదు మన దగ్గర.
అవును.
మనం దాంట్లో రాజకీయం చూస్తున్నాం. మెకానిజం మన దేశంలో ఫెయిల్ అవుతున్నాం.
అదే కదా! అవును.
ఇలాంటి నిప్పులు ఆర్పే మెకానిజం ఇదివరకు ముంబైకిను ఢిల్లీకి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పాతిక అంతస్తులు ముప్పై అంతస్తులు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని మీరు ఆ మెకానిజం పెట్టి తీరాలని వార్నింగ్లు ఇచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి వాళ్ళ పాతిక అంతస్తులున్న ముప్పై అంతస్తులున్న లిఫ్టుల ద్వారా ఆర్పేటటువంటి ఫైర్ ఇంజన్లు అవి ఉన్నాయి అక్కడ ఇప్పుడు ఆర్పడానికి తగినటువంటి ఎక్విప్మెంట్.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఈవెన్ మీకు ఈ ప్రైవేట్ కంపెనీల దగ్గర అయితే కనుక హెలికాప్టర్లో నుంచి కూడా వెళ్ళి ఆర్పేటటువంటి మెకానిజమ్స్ ఉన్నాయి ఖచ్చితంగా.
అవును. హ్మ్.
ఇప్పుడు అమెరికాలో మీకు అమెజాన్ అడవులు ఇట్లాంటి మునిగి తగలబడుతున్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
విమానాల్లో తీసుకెళ్ళి నీళ్ళు పోసి ఆర్పుతారు.
అవును.
అక్కడ కూడా ప్రైవేట్ వాడు లీజుకి తీసుకునేది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ మెకానిజం ఉండాలన్నటువంటిది ఇక్కడ మనం లీగల్గా ఫైట్ చేయాల్సిన విషయం. పొలిటికల్గా కూడా ఫైట్ చేయొచ్చు, తప్పులేదు, చేయాలి కూడా.
హ్మ్. సరే, ఇక్కడ పొలిటికల్ గా ఇక్కడ ఇంకొక విషయం, ఓకే లోకల్ గా ఉన్న ఎంపీ వచ్చారు, లేదంటే మాజీ ఎంపీ హర్ష కుమార్ వచ్చారు, వీళ్ళందరూ ఓకే. అక్కడ మలికిపురం అంటే రాజోలు కాబట్టి అక్కడ మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే వీళ్ళు వచ్చారు. అంతకు మించి ఆ ప్రభుత్వ పెద్దలు ఎవరు దీన్ని పెద్దగా సీరియస్ గా తీసుకోలేదు. అంటే కోనసీమలో ఇది కామన్ అయిపోయింది అనే ఉద్దేశంతో ఏమన్నా ఉందా రాష్ట్ర ప్రభుత్వం ఇవన్నీ?
అంటే ప్రాణాంతకం కాదు కదా, ఎవరికి ప్రాణాలకేం పోలేదు కదా అనే లెక్కన ఉంటారు.
అది ఉమ్.
అంటే వీళ్ళు ఏదైనా ప్రచారం పొందాలనుకున్నప్పుడు పరుగులు పెట్టుకుంటూ వస్తారండి దాని చుట్టూ తడావిడి. ఇప్పుడు దీంట్లో ఏదైనా జరిగిందంటే కనుక నెగిటివ్గా ఎవరిని తిట్టాలి?
ఉమ్.
గవర్నమెంట్ని తిట్టాలి, ఏదో యాక్షన్ తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ని, అది రివర్స్ అవుద్దన్న ఉద్దేశంతో కూడా ఆగుండొచ్చు వీళ్ళు.
పెట్టాలి. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.